Hi friends, welcome back to colours of rainbow cooking and craft. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రెండు రకాలైన బ్రేక్ఫాస్ట్ని ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మార్నింగ్ పూట హడావిడి లేకుండా ఒక కప్పు రైస్ ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది. ముందుగా దీనికి ఒక కప్పు వరకు రైస్ని తీసుకుని, అలాగే పావు కప్పు వరకు బొంబాయి రవ్వ కానీ లేకుంటే ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ కానీ తీసుకుని, ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా తీసుకున్న కప్పు రైస్ని మిక్సీ జార్లోకి వేసుకుని ఎక్కడ గడ్డలు లేకుండా ఒకసారి కదుపుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ పెరుగుని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఈవెన్గా కలిసే విధంగా కలుపుకొని ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకోవడం వల్ల మనకి గ్రైండ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు పైన మూత పెట్టి చాలా ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మనకి చూస్తే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని మొత్తం అంతా కూడా మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఈ మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇడ్లీ రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవాలంటే ముందే ఇడ్లీ రవ్వని కడిగి నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలా నానబెట్టుకున్న దాన్ని పిండుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు కాస్త వాటర్ని యాడ్ చేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పైన మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలి. అలా టెన్ మినిట్స్ అయిన తర్వాత పైన మూత తీసి కాస్త ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఉడికించుకున్న బఠానీ అలానే క్యారెట్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల మామూలు ఇడ్లీ కాకుండా కాస్త వెజిటేబుల్స్తో ఉన్న ఇడ్లీ లాగా అవుతుంది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకుని మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఇడ్లీ పిండిని వేసుకోవాలి. నేను ముందుగానే స్టవ్ పైన ఇడ్లీ పాత్రని వాటర్ వేసుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ స్టాండ్ని, ఇడ్లీ స్టాండ్ని ఆ ఇడ్లీ పాత్రలోకి వేసుకుని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఇడ్లీ అన్నీ కూడా రెడీ అయిన తర్వాత కాస్త ఆరిన తర్వాత మూత తీసుకుని వీటన్నిటిని కూడా వేరొక సర్వింగ్ ప్లేట్లోకి యాడ్ చేసుకోవడమే. మనం ఈజీగా వచ్చేస్తుందండి. కాస్త ఆయిల్ కూడా వేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది ప్లేట్ నుంచి. చాలా టేస్ట్గా ఉంటాయి. మధ్యలో మనం ఇరిచినప్పుడు చక్కగా మధ్యలో బఠానీ అలానే క్యారెట్ ఇవన్నీ తగులుతూ మనం తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. చాలా దూదిలా కూడా ఇడ్లీ అనేది మనకి వచ్చేసాయి. వీటిని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవడమే. అలానే ఇప్పుడు మనం ఇడ్లీ వేయగా మిగిలి ఉన్న ఆ పిండిలోకి కొత్తిమీర, కరివేపాకు, మీకు నచ్చితే జీలకర్ర, అట్లా అల్లం ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకొని అరకప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు ఒక పావు కప్పు వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాస్త రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనకి పిండి ఈ కన్సిస్టెన్సీ వస్తే ఇలా ఈ టైంలో మనం పునుకులు కూడా వేసుకుని పిల్లలకి పెట్టొచ్చు. మనం దోశ బ్యాటర్ తయారు చేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుని దోశ పిండి మాదిరిగా మనం మొత్తం అంతా కలుపుకోవాలి. స్టవ్ పైన పెనాన్ని పెట్టుకుని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ దోశ పిండిని వేసుకుని దోశని వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుని పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ దోశ మనకి బాగా కాలిన తర్వాత ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకుని అటువైపును కూడా ఈవెన్గా కాలే వరకు కాల్చుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇది మనకి కొత్త టేస్ట్గా కూడా ఉంటాయి. ఎటువంటి మారం లేకుండా చక్కగా తినేస్తూ ఉంటారు. మార్నింగ్ పూట మనం ఎలాగో పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా రైస్ వండుతూ ఉంటాము. దాంట్లోనే కాస్త తీసి ఇలా మనం అప్పటికప్పుడు టిఫిన్స్ లాగా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు రెండో దోశ పైన మనం ఈ ఆయిల్తో పాటు ఈ ఆయిల్ని కాస్త స్కిప్ చేసి మనం ఆవకాయలో ఉండే ఆయిల్ని కానీ ఏదన్నా పచ్చడి మనం రెడీగా పెట్టుకుంటాం కదండి, ఊరగాయ పచ్చడి, వాటిలో ఉన్న ఆయిల్ని వేసుకున్న ఈ దోశకి మరింత రుచి అనేది వస్తుంది. ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎప్పుడైనా మనం దెబ్బ రొట్టెల్లో ఆ ఆయిల్ని వేస్తూ ఉంటాం కదా, దానికన్నా టేస్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఆ
ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మరి కొంతమందికి షేర్ చేయటం అస్సలు మిస్ అవ్వకండి. ఇలానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో కలుద్దాం.